హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎప్పుడూ అమ్మ పనిచేసే యంత్రమేనా కథనం గురించి తెలుసుకుందాం. విశాలాక్షికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సెక్రటేరియట్ నుండి బయటకొచ్చి ఆ భవనాలకేసి ఒకసారి చూసింది. సుమారు పాతిక సంవత్సరాలు ఆ భవనాలలోని ఓ గదిలో తను వివిధ శాఖలలో ఉద్యోగం చేసింది. కొన్నిట్లో ప్రమోషన్లు, కొన్నిట్లో చివాట్లు పొందింది. ఓ ఆఫీసరు తన సిన్సియర్ వర్క్ను మెచ్చుకుంటే మరో ఆఫీసరు తన పనిలోని లోపాలనే అస్తమాను ఎత్తి చూపేవాడు. ఒకరోజు సంతోషం, ఒకరోజు మనసు కష్టపెట్టుకోవడం, ఇలా పాతికేళ్ళు దీర్ఘకాలం గడిచిపోయింది. ఈరోజు తను రిటైర్ అయింది. ఇక రేపటి నుంచి భవనాల వద్దకు రావాల్సిన అవసరం లేదు. పెన్షన్ వస్తుంది, అరియర్స్ వస్తాయి. విశాలాక్షి నిట్టూర్చింది. దీర్ఘకాలం పోరాటంలో పాల్గొన్న వీర జవాన్ పోరాటం ముగిసి ఇక విశ్రాంతిగా గడిపేందుకు సెలవులకు ఇంటికి వెళ్తున్న అనుభూతి కలుగుతుంది ఆమెకు. నమస్కారం అండి విశాలాక్షి గారు, ఏమిటలా నిల్చున్నారు అని ముప్పై ఐదేళ్ల గుమస్తా శేషాద్రి అడిగాడు. ఏం లేదు, ఈరోజే నేను రిటైర్ అయ్యాను. ఆఫీస్ వాళ్ళందరి వద్ద సెలవు తీసుకుని వెళ్తున్నాను. మా డిపార్ట్మెంట్ వాళ్ళంతా రేపు నాకు డిన్నర్ ఇస్తామని చెప్పారు. ఆఖరిసారిగా నేను పాతికేళ్ళు ఉద్యోగం చేసిన ఈ భవనాలకేసి చూస్తున్నాను అంది నవ్వుతూ. అవునా, రిటైర్ అయ్యారన్నమాట. చాలా బాధండి, రేపటి నుంచి మీకు తోచదు. ఎలాగోలో అడ్జస్ట్ కావాలి కదా. ఏవైనా ప్రైవేట్ ఫర్మ్స్ చిన్న చిన్న జాబ్స్ ఉంటాయి, ప్రయత్నించండి. మీ టాలెంట్ నాకు తెలియంది కాదు, కానీ ఏం చేస్తాం, రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుని బాధపడే కంటే ఏదో ఓ చిన్న జాబ్ అయినా చేస్తుంటే ఇటు కాలక్షేపము అవుతుంది, అటు డబ్బు కాస్త వస్తుంటుంది అన్నాడు. విశాలాక్షి పకపకా నవ్వింది అతగాడి గాబరా చూసి. శేషాద్రి తనకంటే వయసులో బాగా చిన్నవాడు. తన రెండో కొడుకు రవీంద్ర వయసు వాడు కావడం వల్ల వాత్సల్యం ఉబికి వచ్చిందామె గుండెల్లో. కంగారేముంది నాయనా శేషాద్రి, రిటైర్ అయినందుకు నేను దిగులు పడటం లేదు, సంతోషిస్తున్నాను. ఇక నుంచైనా కాస్త విశ్రాంతిగా ఇంటి పట్టున ఉండొచ్చని అంది. నిజంగా అన్నాడు శేషాద్రి. నిజంగానే శేషాద్రి, ఇకనైనా స్థిమితంగా నేను కోరిన పుస్తకాలు చదువుకుంటాను. నాకు ఇష్టమైన శాస్త్రీయ సంగీతం వింటాను. వస్తా శేషాద్రి అంటూ ఆమె గబగబా బస్టాప్ వైపు నడిచింది. ఉల్లాసంగా బస్సు రాగానే ఎక్కింది. రోజులాగే ఆ రోజు తోచుకుని తొక్కుకొని నిల్చోవలసి వచ్చింది బస్సులో. పాతికేళ్ళు ఇలాగే గడిచిపోయాయి. టెరికాట్ షర్టుల్లోంచి వచ్చే మురికి చెమట వాసన భరించింది. సిటీ బస్సుల్లో టెరికాట్, పాలిస్టర్ చీరల తాలూకు చెమట, సెంటు కలిపిన ఎలర్జీ కలిగించే వాసన భరించింది. ఎవరి తొందరలో వారు పక్కవారిని నెట్టివేస్తూ కలిగించే ఒత్తిడిని సహించింది. ఈరోజు అన్నిటికీ ఆఖరి రోజు. ఇంటికి వచ్చేసరికి రోజులానే కాబోలు శ్రావ్య వేడి నీళ్లు సిద్ధంగా ఉంచింది బాయిలర్లో. హాయిగా స్నానం చేసి శ్రావ్య ఇచ్చిన వేడి కాఫీ తాగి రిలాక్సింగ్గా చైర్లో కూర్చుంది. అమ్మయ్యా, ఉద్యోగం పీడ ఈ రోజుతో విరగడైంది అమ్మడు అంది కోడలితో. పీడ వదిలింది అత్తయ్య గారు, హాయిగా ఇంటి పట్టున ఉంటారు ఇక మీరు.
మీకు ఎంతో హాయి అంది శ్రావ్య ప్రెషర్ కుక్కర్లో బియ్యం, కూర, పప్పు వేసి గ్యాస్ స్టవ్ మీద పెడుతూ. ఆ మాటలెంతో సంతోషం కలిగించాయి విశాలాక్షికి. పేపర్ చూస్తోందే కానీ దానిమీద దృష్టి లేదు. గతంలోకి వెళ్ళింది మనసు. సుమారు పాతిక సంవత్సరాల క్రితం ప్రతాప్, రవీంద్ర, అమల చిన్నపిల్లలుగా ఉన్న తరుణంలో కాలరాత్రి విశాలాక్షి భర్త మనోహర్ గుండెపోటుతో మరణించాడు. తహసీల్దారుగా ఉద్యోగం చేస్తున్న మనోహర్ ఓ గ్రామం తనిఖీకి వెళ్ళి అక్కడే మరణించిన శవాన్ని తీసుకువచ్చారు ఇంటికి. విశాలాక్షి కళ్ళ ముందు చీకటి తెరలు కమ్ముకుపోయాయి. ఎయిత్ క్లాస్ పాస్ అయినా తను ఇప్పటి వరకు ఇంటి పని, పిల్లల పని తప్ప మరో బయట ప్రపంచం తెలియని తను ఎలా బ్రతకాలి, ఈ బిడ్డల్ని ఎలా పెంచాలి అన్న సమస్య ఒకటే కొండలా నిలిచింది ఆమె కళ్ళ ముందు. పెద్దన్నయ్య, రెండో అన్నయ్య, వదినలిద్దరూ మేమున్నాం నీకు, నీ పిల్లలకు ఏం దిగుల్లేదులేవే విశాలాక్షి అన్నారు ధైర్యం చెబుతూ. మూడో అన్నయ్య నరసింహం మాత్రం నిక్కచ్చిగా చెప్పాడు. దుఃఖాన్ని దిగమింగుకో విశాల. ఈరోజు మేమంతా ఉన్నామని చెప్పటమే కానీ పదేళ్ల తర్వాత పరిస్థితులు ఇలా ఉండవు. మా పిల్లలు, మా సంసారాలు, మా ఖర్చులు పెరిగే కొద్దీ నువ్వు, నీ పిల్లలు మాకు అదనపు బరువుగా మారి తీరుతారు. ఈలోగా నీకు బావగారి మరణంతో పాటు వచ్చిన డబ్బు నలభై వేలు ఖర్చయిపోతుంది. నీవు దిగులు మర్చిపోతావు. మీ పిల్లలకి మా పిల్లలకి మధ్య ప్రతి విషయంలో, ప్రతి చిన్న ఖర్చులో తేడాలు, పోటీలు ప్రారంభమవుతాయి. నీ వదినలు నిన్ను ఓ పిశాచంలా, శనిదేవతలా భావిస్తారు. నీ మనస్థితి అలాగే తయారవుతుంది. వాళ్ళని సాధించటం, వేధించటం, నీవు కోల్పోయిన సంసారిక జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తుంటే చూడలేనితనం, దానిని వాగ్రూపంలో పెట్టడం, ఇవే నీ ఉద్యోగాలు, కాలక్షేపాలు అవుతాయి. అంచేత ఈరోజు మేమున్నామని నీతో పలికే ప్రతి ఒక్కరూ నీ భవిష్యత్తులో శత్రువులని భావించుకో. మేము ఎవరూము లేవనుకో. నీకు ఉన్నదల్లా నీ కాళ్ళ మీద నీవు నిలబడగల శక్తి ఒక్కటే అండ. తాత్కాలికంగా నీకు నీ పిల్లలకు ఆశ్రయమిస్తాం. నేను, అన్నయ్యలు నీకు, నీ పిల్లలకు, నీ చదువులకయ్యే ఖర్చు కూడా భరిస్తాం వంతుల వారీగా. ఉద్యోగంలో చేరే వరకు చేయూతనిస్తాం. తర్వాత నీ బాధ్యత నువ్వే స్వయంగా తీసుకోవాలి అన్నాడు. ఆలోచించగా నరసింహ మాటలు కరెక్ట్ అనిపించాయి. బంధువులలో చాలామంది నరసింహాన్ని విమర్శించారు. స్వార్థపూరితుడన్నారు, ప్రేమలేని తోబుట్టు అన్నారు. ఆ తిట్లలో నరసింహ భార్య లక్ష్మికి కూడా సగభాగం లభించింది. మనోహర్ అప్పటికే హైదరాబాదులో చౌకలో వచ్చిందని ఇళ్ల స్థలం కొని ఉన్నాడు. ముప్పై ఎనిమిది వేలకు ఆరు గదులున్న ఇల్లు మూడు నెలల్లో కట్టించాడు నరసింహ. మిగతా ఐదు వేలలో బావగారి కర్మకాండలకు చాలా తక్కువగా వెయ్యి మాత్రం ఖర్చు పెట్టి బంధువులందరి చేత మరోమారు పిసినిగొట్టు అని ముద్ర వేయించుకుని మిగతా నాలుగు వేలు చెల్లెలి పేరిట బ్యాంకులో వేశాడు. హైదరాబాదులోనే విశాలాక్షిని పిల్లలను ఉంచి తాను విజయవాడ నుంచి నెలకోసారి వచ్చి చూసి వెళ్ళటం, అవసరమైతే సాయం చేసేవాడు. మూడు సంవత్సరాలలో విశాలాక్షి మెట్రిక్ పాస్ కావటం, టైప్ పరీక్షలు పాస్ కావటం పూర్తయింది. సెక్రటేరియట్లో ఉద్యోగం వచ్చింది. ఐదు వందలతో మొదలైన ఉద్యోగం నెలకు వెయ్యి రూపాయల వరకు పెరిగింది. పది సంవత్సరాలలో హైదరాబాదు నగరం మూడింతలుగా పెరిగింది. బాడుగ ఇళ్లకు గిరాకీ పెరిగింది. మూడు గదుల వాటా తమ కోసం ఉంచుకుని మరో మూడు గదులు నెలకు మూడు వందల రూపాయలకు అద్దెకిచ్చింది విశాలాక్షి. ప్రతాప్ పెద్దవాడు. ఎంఏ పాసై బిఏ బీఈడి పాసైన ప్రవళికను పెళ్లాడి లెక్చరర్గా అతగాడు, టీచర్గా ఆమె రాజమండ్రిలో స్థిరపడ్డారు. రెండోవాడు రవీంద్ర బీకాం పాసై బ్యాంక్ టెస్ట్ పాసై హైదరాబాదులోనే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. బిఏ పాసైన అమలకు ఎంఏ పాసై లెక్చరర్గా విజయవాడలో పనిచేస్తున్న నాగార్జునతో వివాహమైంది. ముగ్గురికి ఇద్దరేసి పిల్లలు పుట్టడం, ఆపరేషన్ చేయించుకోవడం కూడా అయిపోయింది. రవీంద్ర భార్య శ్రావ్య బీఎస్సీ పాస్ అయింది. అత్తగారు ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆమె ఉద్యోగం ఆలోచనే పెట్టుకోలేదు. ఇంటి పట్టున ఉండి పిల్లల్ని చూసుకుంటూ అందరికీ వేళకు అన్నీ అమరుస్తూ హాయిగా ఉంటోంది. మీ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నారు కదా, మీకెందుకు శ్రమ, రాజీనామా ఇచ్చి ఇంటి పక్కన ఉండండి అత్తయ్య గారు అంది కోడలు ఎన్నోసార్లు. విశాలాక్షి నవ్వేది. పదివేలమ్మా వస్తున్న జీతం ఎందుకు కాలదన్నుకోవాలి? అమల పెళ్ళి అప్పులు తీరిపోయింది కదా, నా జీతంతోనే నేను రిటైర్ అయ్యే నాటికి యాభై వేలు ఉంటాయి నావంటూ. ప్రతాప్కి రవీంద్రకి ఇస్తే చెరో ఇల్లు కొరవ డబ్బు వేసుకు కట్టుకుంటారు. లేదా చెరో అమ్మాయి ఉందిగా, వాళ్ళ పెళ్ళిళ్లకు అక్కరకు వస్తుంది, ఆ డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తే అంది. శ్రావ్య తలూపింది. తనకు సాహిత్యం చాలా ఇష్టం. ఎందరో రచయితలు రచయిత్రులు వ్రాసిన వివిధ భాషల పుస్తకాలు చదవాలని ఉండేది. కానీ టైం ఏది? రొటీన్, ఉద్యోగం, ఒకటే పరుగు. పాతికేళ్ళు ఎలా గడిచిందో. వంటైందత్తయ్య, మీరు పిల్లలు భోజనానికి రండి అంది శ్రావ్య. తుల్లిపడింది విశాలాక్షి. గతం చెదిరింది. ఇక రోజూ విశ్రాంతే. రవీంద్ర వచ్చాడా అమ్మడు అంది వాత్సల్యంగా. స్నేహితుడెవరికో వీడ్కోలు ఇవ్వాలట, రైల్వే స్టేషన్కి వెళ్ళారు. వచ్చేసరికి పొద్దుపోతుంది, మీరు రండి అంది. ఆమెకి అర్థమైంది. రోజూ అంతే, తల్లికి పిల్లలకి అన్నాలు పెట్టేయమంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. సిటీలో ఉద్యోగాలు చేసే చిన్న జంటలకి రాత్రి భోజనాల టైంలోనే కాస్తంత కబుర్లకు ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత శ్రావ్య ఇల్లు సర్దుకుని పిల్లలకు హోంవర్క్ చేయిస్తుంది. పిల్లలతో తను ముందు రూంలో పడుకుంటే శ్రావ్య రవీంద్ర లోపల గదిలో పడుకుంటారు.
వాళ్ళ సరదాలకి కబుర్లకి ఎప్పుడూ తను అడ్డం వెళ్ళదు. అది వాళ్ళిద్దరికీ ఎంతో రిలీఫ్. భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెబుతూ పడుకుంది. మాంచి నిద్ర. తెల్లారి త్వరగా లేవాలన్న ధ్యాస లేని నిశ్చింత అయి నిద్రపోయిందామె. ఎనిమిది గంటలకు బద్ధకంగా నిద్రలేచింది. రవీంద్ర అంటున్నాడు శ్రావ్యతో, ఆవిడ లేచి ఇప్పుడేం చేయాలి? శ్రావ్య పడుకోనీ పాపం, పాతికేళ్ల శ్రమ మర్చిపోనీ. ఆ మాటలు విని గుండె నిండుగా ఆనందం, ఆశ్చర్యం పొంగి వచ్చాయి విశాలాక్షికి. శ్రావ్య వంట పనిలో ఉంది. సాయం చేయనా అంది విశాలాక్షి. వద్దులేండి, మీరు స్నానం అది కానివ్వండి అంది నవ్వుతూ. వారం రోజులు కలలాగా గడిచిపోయాయి. ఇష్టమైన పుస్తకాలన్నీ తీసి పెట్టుకుంది చదువుకోవడానికి. రవీంద్ర స్నేహితుడి దగ్గర ఉన్నాయని తెలిస్తే చిట్టిబాబు వీణ క్యాసెట్లు, శంకరశాస్త్రి గారి వీణ క్యాసెట్టు తెప్పించుకుంది. చిట్టిబాబు వీణలో పలకరించిన వాతాపి గణపతి భజేహం నుంచి కోయిలపాట వరకు పరవశంతో విన్నది. శంకరశాస్త్రి గారి నగుమోము గనలేని వింటుంటే కన్నీళ్లు జలజలా రాలాయి. రోజంతా అవే కబుర్లు. రవీంద్ర వాళ్ళు విని ఊరుకున్నారు. అలాగే ఆ రోజు క్యాసెట్ వింటోంది రూంలో కూర్చుని. మూడు రూంల ఆ ఇంట్లో గది గదికి మధ్య పెద్ద దూరం ఏముంది గనుక? రవీంద్ర కొడుకు కిషోర్ని కేకలు వేస్తోంది శ్రావ్య. రవీంద్ర శ్రావ్యను కోప్పడ్డాడు. జవాబుగా శ్రావ్య అంటోంది కాస్త హెచ్చు స్థాయిలోనే, ఏం చేయను? అస్తమాను ఇంటి చాకిరీతో చస్తున్నాను. పోనీ మీ అమ్మ కాస్త సాయం చేస్తుందా అనుకుంటే ఆవిడగారి విశ్రాంతి పీరియడ్ ఇంకా ముగిసినట్లు లేదు. అస్తమాను కటుం కటుమంటూ ఆ వీణ క్యాసెట్టు, కై కై మంటూ వయోలిన్ క్యాసెట్టు, వీధిలో లారీలు, బస్సులు, మైక్ శబ్దంతోనే తల పిచ్చెక్కిపోతుంటే ఇంట్లో ఈ టేప్ రికార్డర్ గోల ఒకటి. రిటైర్ అయితే నాకెంతో సాయం అనుకున్నాను. కానీ ఇలా అవుతుందనుకోలేదు ఆవిడ గారు. రవీంద్ర ఏమన్నాడో వినిపించుకోకుండా ఆ సంభాషణ తాను విననట్లే మరి కాస్త సౌండ్ పెంచి కాసేపు విని తర్వాత టేప్ రికార్డర్ ఆఫ్ చేసింది విశాలాక్షి. శ్రావ్య మాటలో నిజం వెన్నుతట్టినట్టయింది. అవతలి వాళ్ళ కష్టం, సుఖం, తన విశ్రాంతి మరుగున పడిపోకూడదనిపించింది. రవీంద్ర ఆఫీస్కు వెళ్ళిపోయాడు చిరాగ్గా. ఆ మధ్యాహ్నం కాఫీల వేళలో వంటింట్లోకి వెళ్ళి కాఫీ తయారు చేసింది. శ్రావ్య సంజాయిషిలా ఏదో చెప్పబోతుంటే ఉదయం వాళ్ళ సంభాషణ తాను విననట్లే నటిస్తూ, ఏమిటే అమ్ములు, నాకు కాస్తైనా పని లేకపోతే తోచి చావటం లేదు. ఈ పూట వంట నే చేస్తాను. ఈ పాతికేళ్లలో వంటా వార్పు కూడా మర్చిపోయాను. మనసు పెట్టి ఏనాడు చేశాను కనుక అంది నవ్వుతూ. అంటూనే వంట బాధ్యత తీసుకుంది. శ్రావ్య సంతోషించింది. ఎప్పటి నుంచో ఎంఏ చదవాలని కోరికగా ఉండేదత్తయ్యా నాకు. మీ అబ్బాయి ఎందుకు లెమ్మంటూనే సరిపెట్టారు ఇప్పటిదాకా. మీరు ఉద్యోగం చేస్తుండేవారు. ఇప్పుడు మీకు ఖాళీ వచ్చింది. పిల్లలు మీ దగ్గర బాగా అలవాటు పడ్డారు.
నేను ఎంఏ పరీక్షకు కడతాను. ట్యుటోరియల్ కాలేజీకి వెళ్ళొస్తాను. డబ్బు ఖర్చయినా పాస్ గ్యారంటీ ఉంటుంది. పైగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం క్లాసులలో ఏ టైంకు మనకు వీలుగా ఉంటే ఆ టైంకి మనం వెళ్ళే ఏర్పాటు చేసుకోవచ్చు అంది శ్రావ్య ఓ రోజు. ఇప్పుడు ఎందుకమ్మా హైరానా అనబోయి శ్రావ్య ఉత్సాహం చూసి అనలేకపోయింది. ఆ ఏడాది శ్రావ్య ఎంఏ పరీక్షలు రాసి పాస్ అయింది. రాజమండ్రి నుంచి ప్రతాప్ ప్రవళికలు పిల్లలు వచ్చారు సంక్రాంతి సెలవులకి. అమ్మా, ఇద్దరం ఉద్యోగాలు చేసుకుంటున్నామా? మా పిల్లలు ఇద్దరి పనులు మా పనులు చేసుకునేసరికి ప్రవళిక ఆరోగ్యం దెబ్బతింటోంది. పోనీ ఉద్యోగం మానిపిద్దామా అంటే ఈ రోజుల్లో డబ్బు విలువ ఎంతో నీకు తెలియంది కాదు. రాజేష్ వచ్చే ఏడాది కాలేజీలో చేరాలి. గీత ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి నైన్త్కి వస్తోంది. మంచి ఇంగ్లీష్ హైదరాబాద్ స్కూళ్ళల్లో అయితే వస్తుంది. నువ్వెలాగూ ఖాళీగా ఉన్నావు. రవీంద్ర పిల్లల్ని చక్కగా చూస్తున్నావు. నా పిల్లల్ని చూసుకోమ్మా. రవీంద్ర మీద ఆర్థిక భారం పడనివ్వనమ్మా. నెల నెలా వాళ్ళ ఖర్చులన్నింటికీ భోజనంతో సహా డబ్బు పంపుతాను అన్నాడు ప్రతాప్. ప్రవళిక కూడా ఆ మాటే అంది. ఇల్లు చాలుతుందా అనబోయింది ఏమనాలో తోచక. ఆ మూడు గదులు బాడుగకు ఇవ్వకుంటే సరి అన్నాడు ప్రతాప్. శ్రావ్య ఒప్పుకున్నప్పుడు తను కాదనటం సబబా? అలాగే అంది విశాలాక్షి. వారం తర్వాత పిల్లలిద్దరూ టీసీలు తీసుకువచ్చి హైదరాబాదులో చేర్చారు. మరో నెల తిరిగేసరికి శ్రావ్య ఓ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరింది. విశాలాక్షికి ఇప్పుడు క్షణం తీరడం లేదు. నలుగురు పిల్లలకి, ఇద్దరు పెద్దలకి తెల్లారేసరికి టిఫిన్లు, కాఫీలు వంట పూర్తి చేసి క్యారియర్లు సర్దుతుంది. మధ్యాహ్నం వేళ సిటీ బస్సులో వెళ్ళి ఇంటికి కావలసిన పప్పులు, కూరగాయలు, పండ్లు వగైరా తెస్తుంది. సాయంత్రం తిరిగి వంట పని. అందరికీ భోజనాలు పూర్తయ్యేసరికి రాత్రి తొమ్మిది అవుతుంది. కొత్తగా టీవీ కొన్నాడు రవీంద్ర. పిల్లలు రవీంద్ర, శ్రావ్య టీవీ చూస్తూ కేరింతలు కొడుతుంటారు. ఒక్కోసారి సౌండ్ పూర్తిగా తగ్గించేసి బొమ్మల ముఖాభినయానికి కేరింతలు కొడుతుంటే, ఒక్కోసారి సౌండ్ పూర్తిగా పెంచి ఏ మంత్రిగారి భయంకర గొంతు తాలూకు ఉపన్యాసానికో విమర్శిస్తూ చిన్నపిల్లలా చప్పట్లు కొడుతుంటారు. ఆదివారం పిల్లలు టీవీ వదిలి రారు. ఓ పట్టాన టిఫిన్లు, కాఫీలు, వంట, భోజనాలు తెమలవు. మొదట్లో పిల్లలంతా బామ్మ వెంట భక్తి సినిమాలకు వచ్చేవారు. ఇప్పుడు అలా కాదు. రాజేష్ ఊహ తెలిసిన కుర్రాడు. వాడికి హిందీ, ఇంగ్లీష్, మలయాళీ ప్రేమ చిత్రాలు కావాలి. మిగతా పిల్లల్ని ఉసుగొలుపుతాడు. నువ్వు రా బామ్మ అంటాడు. అవి పిల్లలు చూసే సినిమాలా? పిల్లలు అవన్నీ చూస్తుంటే నిస్సహాయంగా సాక్షిభూతురాలిలా తను వాళ్ళ వెంట వెళ్ళటం ఎంత కర్మ. Coming soon part two. Hi friends, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.